Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రియ దేవుని పిల్లలైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఈ దిన దేవుని వాగ్దానం అనే యొక్క కార్యక్రమంలోనికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రతిదినము ప్రభు తన మాటను వాగ్దానంగా మనకు అనుగ్రహిస్తూ మరొక దినాన్ని ఉచితమైన కృపలో ఇచ్చి ఉండగా ఈ దినము కూడా దేవుని సన్నిధిని అనుభవించినట్లుగా కృతజ్ఞతాస్తుతి చెల్లించినట్లుగా మరి మీరు ప్రారంభించి ఉన్నారా? భక్తుడైన దావీదైతే, దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదుకుదును, నీ బలమును నీ ప్రభావమును చూడవలనని నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను అని మాట్లాడుతూ ఉన్నాడు. మరి దేవుని యొక్క పరిశుద్ధాలయమునందు ఆశతో కనిపెట్టి ఉన్నారా? అలాగూ వేకువనే ఆయన సన్నిధిని వెతికినట్లయితే ప్రతి వాగ్దానం మీ పట్ల నెరవేర్చి ఉన్నతమైన స్థితిలో నిలిపేందుకే ప్రభు తన మాటను వాగ్దానంగా మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. మరి ఈ యొక్క కార్యక్రమం ద్వారా మీరు బలపరచబడుచున్నట్లయితే తప్పకుండా అనేకులకు షేర్ చేసి దీవించబడగలరని మీ నిమిత్తం మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ దినమున ప్రభు తన మాటను వాగ్దానముగా ఇచ్చుచుండగా చదువుకుందాం. ఆదికాండము 21వ అధ్యాయము 22వ వచనంలో నుండి, నీవు చేయు పనులన్నిటిలోనూ దేవుడు నీకు తోడై ఉన్నాడు అని ఉదయకాల సమయంలో ప్రభు తన మాటను వాగ్దానముగా మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ప్రభు ఈ మాటను నీకు వాగ్దానంగా ఇస్తూ ఉన్నాడు. నువ్వు చేయు ప్రతి పనిలో నేను నీకు తోడై ఉంటాను అని, నువ్వు వెళుచున్న ప్రతి చోట ఆయన నీతో వస్తాను అని, నువ్వు ఇంటనున్నను బయటనున్నను నేను నీకు తోడై ఉండేదనని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఈ దినమున ఏ పనుల భారంతో ఈ దినాన్ని ప్రారంభించినావో ప్రభు నిన్ను చూస్తూ ఉన్నాడు కనుక నువ్వు చేస్తున్న ప్రతి పనిని దీవించి ఆశీర్వదించేందుకు ఆయన నీతో కూడా వస్తాను అని ఉదయకాల సమయంలో మాట్లాడుతూ ఉన్నాడు. నిన్ను ప్రేమించిన దేవుడు తన మాటను వాగ్దానాన్ని ఇచ్చి నిన్ను బలపరుస్తూ ఉండగా ధైర్యం తెచ్చుకో. ప్రతి బలహీనతలో నుంచి ప్రభు నిన్ను లేవనెత్తుతూ ఉన్నాడు. బలాన్నిచ్చి ఆయన నిన్ను ఈ దినమున నడిపించబోతూ ఉన్నాడు. నువ్వు చేస్తున్న ఉద్యోగం పట్ల, నువ్వు చదువుతున్న చదువు పట్ల, నువ్వు చేస్తున్న వ్యాపారం పట్ల, నువ్వు చేస్తున్న ఏ చేతి పని అయినను ఆయన నీతో కూడా ఉండి ఆయన నీకు సహాయం చేస్తానని ప్రభు తన మాటను తెలియజేస్తూ ఉండగా దేవుని యందు దేవుని వాగ్దానం అందు నిలిచి ఉండు. నమ్మికతో విశ్వాసంతో దేవుని వాక్కులు పట్టుకో. ప్రభు నిన్ను ప్రతి పరిస్థితుల్లో లేవనెత్తి ప్రతి విషయంలో ఆయన నీతో కూడా ఉండి ఈ దినమంతా నిన్ను నడిపించి నిన్ను గొప్ప చేసి ఉన్నతమైన స్థితిలో హెచ్చించినట్లుగా తన కృప చూపునై ఉన్నాడు. కనుక ఈ వాగ్దానం నీ పట్ల నీ కుటుంబం పట్ల నెరవేర్చబడినట్లుగా కళ్ళు మూసుకున్నట్లయితే మీ కొరకు ప్రార్థన. తండ్రి నీకు స్తోత్రమయ్యా. ఈ ఉదయకాల సమయమున మీ ప్రియులకు మీరు ఇచ్చిన ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చండి. నీవు చేయు ప్రతి పనిలోనూ నేను నీకు తోడై ఉండేదనని మీరు మాట్లాడిన ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చండి ప్రభా. వారు చేస్తున్న ప్రతి చేతి పనిని దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చండి. ఈ దినమున ప్రతి బిడ్డకి నెమ్మది, సంతోషము, సమాధానము, ఆరోగ్యము దయచేయండి అయ్యా. సమృద్ధినివ్వండి ప్రభా. సంతృప్తికరమైన ఆశీర్వాదంతో ప్రతి బిడ్డను నింపండి. నీ ప్రియులు వారు ప్రారంభిస్తున్న ప్రతి చేతి పని ప్రయత్నాల్లో, వారి ప్రతి ఆలోచనలో మీరు వారికి తోడుగా ఉండండి. ఈ దినమున ఈ మాటలు వింటున్న బిడ్డలు అయ్యా ఆదరించబడాలి, అయ్యా దీవించబడాలి. నీ వైపు వారు ఆకర్షించబడి ఇదిగో రక్షించబడినట్లుగా ద్వారములు తెరవబడునుగా కానీ ప్రార్థిస్తూ ఉన్నాను. అలాగే యవ్వన బిడ్డల్ని స్వాధీనంలో తీసుకోండి ప్రభా, చిన్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. ఇహపర సంబంధమైన దీవెన, సంతోషము, సమాధానం ప్రతి బిడ్డ అనుభవించినట్లుగా నీ పనిలో పరిచర్యలో ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరికి నీ సేవకులకు మీరు తోడే ఉండి నడిపించి ప్రస్తుత ప్రతి పరిస్థితిలో నీ బిడ్డలందరికీ మీరు తోడుగా ఉండండి ప్రభా. ఈ దినమున ఎందరైతే మ్యారేజ్ డే అలాగే బర్త్డే జరుపుకుంటున్నారో ప్రభా, వారిని దీవించి ఆశీర్వదించి నూతనమైన కృపలతో నింపమని వేడుచూ ప్రార్థిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord. ప్రభు ఈ దినమున తన కృప మీకు తోడై ఉండి నడిపించునుగాక.